ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. నూతన జీవము. ఎంతమంది నూతన జీవము పొంది ఉన్నాం? ఈరోజు నేను చెప్తున్నా, ఎప్పుడైతే ఒకసారి చూద్దాం, గలతీ పత్రిక 2వ అధ్యాయం 20 వచనం చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనం చదువుతాను. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇంకా జీవించేవాడు నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఇంకా ఇక్కడ నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇంకా జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఆ నూతన జీవము యేసుక్రీస్తు మనకు అనుగ్రహించాడు. ఒకసారి చూద్దాం, మా రోమా పత్రిక 6వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం చదువుదాం. 4వ వచనం నుంచి 6వ వచనం చదువుకుందాం. ఆ 3వ వచనం, క్రీస్తు 3వ వచనం, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తీసం పొందితిమి, మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులో నుండి ఎలాగూ లేపబడినో అలాగు మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వల్ల మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గల వారమై ఎడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమును ఆయనతో ఐక్యం గల వారమై ఉందుము. ఏమనగా మనం ఇంకనూ పాపమునకు దాసులము కాకున్నట్లు, పాప శరీరం నిరోధకమునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడి ఎరుగుదము. చనిపోయిన వాడు పాప విముక్తుడవై తీర్పు పొంది ఉన్నాడు. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతులో నుండి లేచిన క్రీస్తు ఇంకా చనిపోడని, మరణము ఇంకా ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము. హల్లెలూయా.
ఎప్పుడైతే దేవుని వాక్యము విశ్వాసం ఉంచుతామో, అందుకనే దేవుని వాక్యము పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే, అందుకనే దేవుని ఆత్మ కలిగిన వారికి పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో నూతన జీవము మనకు అనుగ్రహించాడు. నూతన జీవం. ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తుతో పాటు నేను సిలువ వేయబడాను. ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని ఆత్మ కలిగిన వారికి ఈ వాక్యము ప్రత్యక్షత. యేసు ప్రభు చెప్పాడు, ఆయన ప్రత్యక్షమయ్యాడు కృపా సత్య సంపూర్ణుడిగా. ఎప్పుడైతే దేవుని ఆత్మ కలిగిన వారికి ఈ వాక్యము మర్మము ప్రత్యక్షమయ్యి, అందుకనే ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే ప్రభువుకి సమర్పిస్తామో ఆ మరుక్షణమే ఇంకా జీవించేది నేను కాదు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడాను. బాప్తీసం తీసుకున్నాం కదా, మరణములో పాలి భాగస్థులం. ఒక్కసారి ఆయన మరణించాడు యేసు ప్రభు. ఒక్కసారి మన పాపము నిమిత్తం ఆయన మరణించి తిరిగి మూడో దినాన్ని పునరుద్ధానుడుగా లేచాడు. ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఒక్కసారి మరణించా ప్రభు మరణము ఆపలేపింది. ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా, మరణాన్ని జయించాడు యేసయ్య. పునరుద్ధాన శక్తిని మనకు అనుగ్రహించాడు, నూతన జీవాన్ని మనకు అనుగ్రహించాడు. ఈరోజు మన జీవితంలో నూతన ఆత్మతో, పరిశుద్ధాత్మతో ఎందరైతే ఆత్మ కలిగిన, ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో నూతన జీవము మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు చూద్దాం దేవుని వాక్యము. రోమీయుల పత్రిక 8వ అధ్యాయంలోని క్లియర్గా రాస్తుంది. అక్కడ 8వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు చదువుదాం.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరము అనుసరింపక ఆత్మ అనుసరించే నడుచుకును మన యందు ధర్మశాస్త్రము సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర కార్యములతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయం మీద మనసు నుంచుదురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసు నుంచుదురు. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ రోమ పత్రికలోని 8వ అధ్యాయం, 6 అధ్యాయం, 7వ అధ్యాయము, 8వ అధ్యాయం, ఈ రోమ పత్రిక బాగా చదవండి. పరిశుద్ధాత్ముడు ప్రత్యక్షపరుస్తాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మలో ఎప్పుడైతే ఆత్మానుసారంగా నడుచుకున్న వారు దేవుని విషయాలు ఆలోచిస్తారు. శరీరానుసారంగా నడుచుకున్న వారు ఈ లోక సంబంధమైన ఆలోచిస్తారు. ఇప్పుడు ఆత్మానుసారంగా నడుచుకుంటున్నామా, శరీరానుసారంగా నడుచుకుంటున్నామా? ఈ నూతన జీవము మనకి యేసుక్రీస్తు మనకి ఇచ్చాడు. ఇక్కడ క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము, ఆత్మ యొక్క నియమము. పరిశుద్ధాత్ముడు మనలో జీవించినప్పుడు క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉన్నాను, ఇంకా జీవించేది నేను కాదు. మీరు గమనించాలా, మీలోని లోకానికి యేసు ప్రభువు కనిపించాలా. తండ్రి ఆత్మ మనలో ఉన్నప్పుడు ఆయన యేసు ప్రభు చెప్తున్నాడు, ఫిలిప్పి అడుగుతున్నాడు, తండ్రి ఎలాగుంటాడని అడిగితే యేసు ప్రభు చెప్తున్నాడు, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే అన్నాడు. అంటే యేసు ప్రభు చూస్తే తండ్రిని చూసినట్టే. ఈరోజు మన జీవితాల్లో నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు నజరేయుడైన యేసు క్రీస్తు. ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని కలుగజేసిన సర్వశక్తిగల దేవుడు మనలోకి, దేవుని ఆత్మ ద్వారా మనలోకి వచ్చి ఆయన మనలో నివాసం చేస్తున్నాడు.
నూతన జీవము మనకి అనుగ్రహించాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఆ జీవము ప్రతి బిడ్డకి అనుగ్రహించాడు. ఆయన నామం యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎంత ఘోర పాపివైనా ఆయన నామం యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, మొదటిగా సుంకరులు, వేశ్యలు యేసు యందు విశ్వాసం ఉంచారు కాబట్టి పరలోక రాజ్యం వారికి చేరింది. ఈరోజు నేను చెప్తున్నాను, ఎవలైనా దేవుడు ఎంత ఘోర పాపివైన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు ఈరోజు. ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆ ప్రభువే నీ జీవితంలోకి నూతన జీవము అనుగ్రహిస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుని, ప్రభువా యేసయ్య, ఈ వాక్యాన్ని తండ్రి ప్రతి బిడ్డని తండ్రి నీ రక్షణ మార్గములో నడిపించయ్యా. ప్రభువా, నీ ఆత్మతో నింపు తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ తండ్రి రక్షణ మార్గంలో నడిపించి, ఈ వాక్యాన్ని నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రతి బిడ్డని, ప్రభువా నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇంకా జీవించేది నేను కాదు, ఆ మాట తండ్రి చెప్పుటకు నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభువా అట్టి కృప ప్రతి బిడ్డకి అనుగ్రహించి నీ సాక్షిగా నిలబెట్టుటకు కృప అనుగ్రహించయ్యా. ప్రతి బిడ్డను కూడా తండ్రి ఏ ఆత్మ కూడా నశించుకోవడం నీ చిత్తం కాదయ్యా. అందరినీ రక్షణ మార్గంలో నడిపించి ప్రతి బిడ్డని తండ్రి నీ కృపతో నింపి రక్షించి కాపాడి తండ్రి నీ కృప కలుగునుగాక. ప్రతి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో, ఈ భూలోకంలో ఎంతమంది అయితే రక్షణ లేకున్నారో వాళ్ళందరికీ తండ్రి రక్షించి కాపాడి నీ కృప కలుగునుగాక, నీ కృప కలుగునుగాక, ప్రతి బిడ్డ మీద నీ కృప కలుగునుగాక. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.